నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం. పక్కన గంట గుర్తు కింద వాకిల పెట్టే ఇష్టపడి 10 మందికి పంచండి. ఇది మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనము చర్చ పెట్టుకున్నాను. అందులో వీడియో పెద్ద అయితే బంద్ చేశాను. వందల వేల డబ్బు సమకూరుతున్న దేవాలయాలకు చందాలు ఇవ్వకండి. ప్రభుత్వ ఆధీనంలో ఉన్న దేవాలయాలకు చందాలు ఇవ్వకండి. అక్కడ ఎలాంటి ధార్మిక కార్యక్రమాలు చేపట్టకండి. అక్కడ మీకు ఎలాంటి విలువలు ఉండవు. మీకు ఏం విలువ ఉండదు. మీరు చేసిన ధార్మిక కార్యక్రమం కూడా అంత సత్ఫలితం కూడా ఇస్తుందో లేదో కూడా తెలియదు. కావున ప్రభుత్వ ఆధీనంలో ఉన్న ఏ ఆలయానికి ఎలాంటి గల్లలో కూడా డబ్బులు వేయకండి. నా వీడియో చూస్తున్న మిత్రులందరికీ చేతులెత్తి జోడించి నమస్కరిస్తున్నాను. అందులో డబ్బులు వేసే కన్నా, అక్కడ అన్నదానాలు చేసే కన్నా, ఎందుకు విపరీతమైన డబ్బు వస్తుంది కదా, ప్రభుత్వం నిర్వహించవచ్చు కదా అన్నదానాలను, ప్రభుత్వం నిర్వహించవచ్చు కదా అన్నదానాలను, అన్నప్రసాద దాన అన్నదాన కార్యక్రమాలను దాతలే, ప్రతిదీ దాతలే, అన్ని డబ్బంతా దాతలు ఇవ్వాలి. ప్రభుత్వం తీసుకుపోయి అన్యమతస్తులకు ఆలయాలు కట్టించుకుంటా, అన్యమతస్తుల సంక్షేమ పథకాలు ఖర్చు పెట్టుకుంటా, మన ధర్మం మీద వెన్నుపోటు పొడుస్తూ, మన ధర్మానికి కాసింత కూడా రూపాయి చెల్లించకుండా దరిద్రంగా దరిద్రంగా బతికిడుస్తుంది సనాతన ధర్మం ఇప్పుడు. మరి ఊరుకొండపేట ఆంజనేయ స్వామి ఆలయంలో డబ్బుకేమి కొదువా? ఎందుకని భజన పోటీలు నిర్వహించలేదు? అడిగిన వానికి అష్టవంకరలు పెడతారు. వానిపైన ఏమంటారు, మాటల దాడి, వాడిని అవహేళన చేయడం, వాడిని తిట్టడం, ఇలా ఆలయాలలో అనేక రాజకీయ పార్టీల సంబంధించిన వాళ్ళు అందులో ఉంటున్నారు. ఉంటే వండుకొని ధార్మికంగా పనిచేసే వాళ్ళు ఎవరున్నా సంతోషమే. కానీ వాళ్ళకు కనీసం ఆలయ చైర్మన్లకు కనీసం పద్యం పాడనీకి రాదు, భజన చేయనీకి రాదు. కనీసం భజన చేసిన రోజు ఆలయ చైర్మన్లు అక్కడ కూర్చోవాలి, భజన భక్తులకు సౌకర్యాలు కల్పించాలి, అక్కడే ఉండాలి. ఆ రోజు ప్రతి శనివారం భజన చేసినప్పుడు ఆలయ చైర్మన్ పక్కన కూర్చోవాలి. అలాంటి ఆధ్యాత్మిక భావాలు కలిగిన వాళ్ళనే చైర్మన్లు ఎంచుకోండి. నేను ఒక ఊరుకొండపేట గురించి చెప్పట్లేదు, చాలా గ్రామాల గురించి, ప్రభుత్వ ఆధీనంలో ఉన్న ఆలయాల గురించి ధార్మికంగా ఎవడు చేసినా, ఏ పార్టీలో ఉన్నా, ఎక్కడ ఉన్నా వాడు ఆ రోజు భజన భక్తుల సౌకర్యాలను చూస్తూ వారికి అన్ని రకాల వసతులు కల్పించు, వారికి ఎలాంటి లోటు లేకుండా కంటికి రెప్పలాగా భజన భక్తులను కాపాడుకోవాల్సిన అవసరము ఎంతైనా ఆలయ చైర్మన్లకు, ఆలయ నిర్వాహకులకు ఉంటుంది. కానీ ఈరోజు చాలా ఆలయాలలో భజన భక్తులకు గౌరవం లేదు.
అని కీర్తన కీర్తన ఉన్న దగ్గర దేవుడు కొలువై ఉంటాడు. వారికి గౌరవం ఉండదు. వాళ్ళ గొడవలు పడుతుంటారు. వాళ్ళు వాళ్ళు ఏమో చేసుకుంటూ ఉంటారు. రకరకాల ఇబ్బందులకు ఎదురవుతుంటారు. మరి ఈ విషయంపై ఆలయ చైర్మన్లు అలాంటి ఆధ్యాత్మిక భావాలు కలిగిన వాళ్ళని చైర్మన్లను ఎంచుకోండి. నేను ఒకటే చెప్పాలనుకున్నా, ధర్మదాతలకు చేతులెత్తి నమస్కరిస్తున్నా, ప్రభుత్వ ఆధీనంలో ఉన్న ఆలయాలకు ఇచ్చే కన్నా పక్కన అనేక ఆలయాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. అనేక గ్రామాలు ఆలయాలు కూలిపోయాయి. అనేక ఆలయాల దగ్గర అన్నదానం కొరువయ్యింది. గోశాలలు లేవు, గోశాల గడ్డి లేదు. అది అలాంటి ఆలయాలకు ఇవ్వండి చాలు. ఇది ప్రభుత్వ ఆధీనం కలిసింది కదా, ప్రభుత్వం డబ్బు తీసుకెళ్తుంది కదా, ప్రభుత్వం ఖర్చు పెట్టమనండి. మిగతా ఆలయాలకు ఇవ్వట్లేదు డబ్బులు. వాళ్ళ ఆలయం నుంచి ఒక్క రూపాయి పోకున్నా, వాళ్ళ ఆలయాలు అన్యమతస్తుల ఆలయాల నుండి, ప్రార్థన మందిరాల నుంచి రూపాయి పోకున్నా తిరిగి వాళ్ళ డబ్బులు వేలు వేలు లక్షలు లక్షలు ఇచ్చి ఆలయాలను అభివృద్ధి, వారి ప్రార్థన అన్యమతస్తుల ప్రార్థన మందిరాలను అభివృద్ధి చేస్తూ ముందుకు వస్తున్నారు. డబ్బులు ఇస్తున్నాము, దరిద్రం కొని తెచ్చుకుంటున్నాం మనము. కావున ప్రభుత్వ ఆధీనంలో ఎక్కడ ఏ ఆలయం ఉన్నా అక్కడ చిల్లి గవ్వ కూడా వేయకండి, పాప మూట కట్టుకోకండి. అనేక మంది ధర్మదాతలకు చెప్తున్నాను, డబ్బు ఊరికే రాదు, వృధా చేసుకోకండి, డబ్బును వేసి పాపం కొని తెచ్చుకోకండి. ఇది నేను చెప్పదలసిన విషయం. చాలా ఆలయాలు ఉన్నాయి. ఆ మీనంబరం ఆలయం ఉంది, అది ప్రైవేటు కొంతమంది ధర్మాత్మ కార్యక్రమం నడుస్తుంది, బ్రహ్మాండమైన కార్యక్రమాలు నడుస్తున్నాయి. అలాంటి చోట అన్నదానం చేయండి. అలాంటి చోట మీరు ఏదైనా చేపట్టాలంటే అక్కడ చేపట్టండి. మీ పేరు, మీకు వైభోగం, మీకు విలువ, ప్రతిష్ట, మిమ్మల్ని ఘనంగా సన్మానిస్తారు. మీనంబరం ఆలయం ఉంది. మీనంబరమే కాదు, ఎక్కడైతే ప్రభుత్వ ఆధీనంలో లేకుండా కష్టపడుతున్న ఆలయాలు ఉన్నాయో వాటికి సహకరించండి. కూలిపోయిన దేవాలయాన్ని పునర్నిర్మాణం చేయండి. అయితే ఇక్కడ మనం ఇంకో విషయం చెప్పుకుందాం, ఇది చర్చ పక్కెట్టిద్దాం. ఇప్పుడు అంత డబ్బున్న ఊరుకొండపేట దేవాలయం భజన పోటీలు నిర్వహించకపోవడం శోచనీయం. మరి పక్కనే నాగర్ కర్నూలు జిల్లా తాండూరు మండలం మరి బలాన్పల్లి గ్రామంలో ఆ ఆలయానికి ఏ డబ్బులు లేదు, అది ప్రభుత్వ ఆధీనంలో లేదు. అయినా గ్రామస్తులంతా కలిసికట్టుగా, ధర్మదాతలంతా కలిసికట్టుగా మన గ్రామంలో బ్రహ్మాండమైన తెలుగు రాష్ట్రాల స్థాయి భజన పోటీలు నిర్వహించాలని సంకల్పం చేసుకొని ఈరోజు బలాన్పల్లిలో 3వ తేదీ నాడు రథసప్తమి సందర్భంగా 3వ తేదీ 2వ నెల 2025 సోమవారం నాడు అంగరంగ వైభవంగా భజన పోటీలు నిర్వహిస్తున్నారు. 20,000 ప్రైజ్ మనీతో పాటు నిర్వహిస్తున్నారు. మరి ఊరుకొండపేట భజన మండలి ఆలయం గొప్పదా, ఆలయ నిర్వాహకులు గొప్ప వాళ్ళ? మరి బలాన్పల్లి గ్రామంలో ఉన్న సూర్యనారాయణ దేవాలయం గొప్పదా? సూర్యనారాయణ దేవాలయం నిర్వహిస్తున్న నిర్వాహకులు గొప్ప వాళ్ళ? మీరు తప్పకుండా కింద వ్యాఖ్యల పెట్టెలో మీ అమూల్యమైన వ్యాఖ్యలు పెట్టండి. పెట్టాలి. దేవాలయాలను తిరిగి మనం అంత చేజిక్కించుకోవాలి. మన డబ్బులు మన ధర్మానికి ఉపయోగపడాలి. ఎంతమంది భజన భక్తులు అఘోరిస్తూ ఎంతమంది స్వాములు బాధపడుతున్నారు. ఎంతమంది ధర్మకర్తలకు డబ్బు లేక ధర్మ ప్రచారం చెయ్యలేక బాధపడుతున్నారో తెలుసా మీకు? ఎంతమంది అన్ని ఆలయాలు శిథిలమైపోయావో తెలుసా? మరి ఇప్పుడు ఊరుకొండపేట పబ్బతి ఆంజనేయ స్వామి ఆలయము నిర్వాహకులు గొప్ప వాళ్ళ? అంత డబ్బు ఉండి ఒక ధార్మిక కార్యక్రమాన్ని చేపట్టని వాళ్ళు గొప్ప వాళ్ళ? ఏమీ లేకుండా ఒక మారుమూల పల్లె, చిన్న ఊరు, అక్కడ మహానుభావులను కన్న బలాన్పల్లి, ఔరా బలా బలా బలాన్పల్లి అందరూ మహానుభావులను కన్న బలాన్పల్లిలో బ్రహ్మాండమైన భజన పోటీలు నిర్వహిస్తున్నారు. అది గొప్పదా? జై శ్రీరామ్. ఏది గొప్పది, ఎవరు గొప్ప? దాతలు అనవసరంగా డబ్బులు వెచ్చించి పాపాన్ని మూట కట్టుకోకండి. రండి, బలాన్పల్లి బ్రహ్మాండమైన భజన పోటీలు నిర్వహిస్తున్నారు. చూడండి, తిలకించండి. ఆ గ్రామం గ్రామం అంతా కూడా హరినామస్మరణతో, శివనామస్మరణతో, ఒక ఏదో మైకులు పెట్టి కాదండి, హృదయ వేదనతోటి, హార్తితోటి, ఆక్రందనతోటి గానం భగవంతుని కొలుస్తూ పాడే బృందాలు ఎన్నో అక్కడికి వస్తాయి. మరి ఎవరు గొప్ప, ఎక్కడ గొప్ప తెలుసుకోండి. జై శ్రీరామ్, జై హింద్, జై సనాతన ధర్మం, జై జై సనాతన్.